గం గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోదా రంగనాథాయ నమః. గోదాదేవి రంగనాథుని పూజించుటకు తన స్నేహితురాండ్రను మేలుకొలుపు 7వ పాశ్రంను తెలుగు భాష అనువాదంలో తెలుసుకుందాం. ఈ 7వ పాశ్రంలో గోదాదేవి భగవంతుని గాథలు వినిపిస్తూ అట్టి శ్రీకృష్ణ విజయగాథల యొక్క రుచిని అమృతత్వంను తెలియచేస్తూ ఈ పాశ్రం ద్వారా ఓ గోపికను నిద్రలేపుతున్నది. పోతన గారు రచించిన శ్రీమద్ భాగవతంలో దశమ స్కందంలో గోదాదేవి భావాలే గోపికల ద్వారా పోతన గారు నల్లనయ్యను వెతికినారు. ఆ పద్యం ఇదిగో. చిక్కడు సిరి కౌగిటిలో జిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములన్ జిక్కడు శృతి లతికావళి జిక్కెనతడు లీల దల్లి చేతన్ రోలన్. ఇక 7వ పాసురం యొక్క భావం తెలుగు భాష తీయతనంలో. ఓ పిచ్చిదానా, భరద్వాజ పక్షులు కలిసి కూస్తున్నాయి, వినపట్లేదా? కాసుల పేర్లు మంగళసూత్రాలు గలగలమనకుండా పట్టుకుంటూ పరిమళించే సువాసన గల తల వెంట్రుకలు కలిగిన గోపికలు కవ్వపు ధ్వనితో పెరుగు చిలుకుతున్న చప్పుళ్ళు వినపడట్లేదా? ఏమే ఓ నాయకురాలా, అవతార స్వరూపుడు కేసి అను రాక్షసుని చంపినవాడైన శ్రీకృష్ణుని మేము గానం చేస్తుండగా వింటూ కూడా ఇంకా నిద్రిస్తున్నావా? ఓ తేజోవంతురాలా, ఇకనైనా తలుపు తెరు. ఇదే కదా మన వ్రతం. శ్రీ విష్ణు తనూజాయే గోదాయ నమః.